ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
Preview, preview, preview.
జరిగే ఈ కళ్ళదానం అనేది చాలా అద్భుతమైంది. అంటే మన ఆ పేటలో చాలా ఇవ్వడం జరిగింది. మన ఈ పేటలో అయితే ఫస్ట్ టైం ఇది అనుకుంటున్నాను. ఏంటంటే మనకి ఇప్పుడు ఈ రెండు కళ్ళు కూడా అంటే ఇద్దరికి పెడతారనమాట. అంటే ఇద్దరికి చూపు లేని వాళ్ళకి ఆ చూపు వస్తుంది అనమాట మన ఈ ప్రక్రియ వల్ల. మన జిల్లాలో ఇంచుమించుకు పదివేల మంది అందులో ఉన్నారు. వాళ్ళకి మనం కోటి రూపాయలు ఇచ్చినా కూడా వాళ్ళకి చూపు రాదు. కానీ ఇప్పుడు ఈ రోజు మనం అంటే ఎవరికి ఉపయోగం లేకుండా మట్టిలో కలిసిపోయి కళ్ళుని ఇలాగ అవగాహనతో దానం చేయడం వల్ల ఇద్దరికి చూపించిన వాళ్ళు అవుతాం మనం. ఆ రకంగా పదివేల మంది ఉన్నారు మన అందులో. అలాగే ఇప్పుడు ఈ రకంగా చేయడం వల్ల అంటే చిన్న వయసు వాళ్ళు, అంటే అక్కడ అన్ని వయసు వాళ్ళు ఉంటారు కదా, అందులో అందులో చిన్న వయసులకి ఇస్తారన్నమాట. చిన్న వయసు నుంచి ప్రయారిటీలో ఉంటుంది అనమాట. చిన్న వయసులో ఉన్న కూడా అది పేదవారికి, పేదవాళ్ళు చిన్న వయసు ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఈ చూపెట్టడం వల్ల ఇప్పుడు ఇద్దరు చిన్న వయసులో ఉన్న వాళ్ళకి ఇద్దరికి చూపొద్దు అనమాట. మరి మీరు అవగాహనతో మీరు అవగాహన చేసుకుని మీరు ఎవరు ఎక్కడ జరిగినా కూడా ఒక ఫోన్ కాల్ చేస్తే మనకి బాదం బాలకృష్ణ I bank Kakinada అనమాట. వీళ్ళు ఇలా చేయగానే ఒక గంటలో వచ్చేస్తారు. జస్ట్ ఒక పది నిమిషాల ప్రక్రియ అంతే ఇది. దానివల్ల మనం ఇద్దరు అందరికీ చూపించిన వాళ్ళు అవుతాం అనమాట. ఇది అందరి దృష్టిలో పెట్టుకోండి. అంటే జన్మ తీసుకోవడం, మళ్ళీ ఆ ప్రభు సన్నిధికి చేరుకోవడం ఇవన్నీ కామన్గా జరిగేదే. కానీ ఈ రోజు మనం చేసే మంచి పని వల్ల ఇది కుటుంబానికి చాలా మంచి చేస్తుంది. అలాగే మళ్ళీ ఆయన ఆ శరీరం వదిలేసినా మళ్ళీ ఆయన ఆత్మ వేరే జన్మ తీసుకుంటుంది. మళ్ళీ వీళ్ళ కుటుంబంలో, మళ్ళీ బయట అక్కడే కాదు, వీళ్ళ కుటుంబంలో వీళ్ళ కొడుకులకి మళ్ళీ పిల్లల కింద మళ్ళీ వీళ్ళ ఇంట్లోనే మళ్ళీ ఆ మనిషి కొత్తగా ఆత్మ తీసుకుని ఇంట్లోకి రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ మంచి కార్యక్రమానికి అందరూ కూడా కోఆపరేషన్ చేయండి. మరి ఈ విషయం తెలియజే నాకు తెలియజెప్పిన మా నాన్నకి, అలాగే అడగగానే ఒప్పుకున్న కుటుంబ సభ్యులకి, నేను చాలా మంది ఒప్పుకోరు తెలియక ఇప్పుడు కళ్ళు దానం చేస్తే మళ్ళీ జన్మలో కళ్ళు ఉండమని అజ్ఞానంతో కొంతమంది చాలా చదువుకున్న వాళ్ళు కూడా ముందు రావట్లేదు అనమాట. కానీ మరి చెప్పిన వెంటనే అంగీకరించి ఆ అన్ని కార్యక్రమానికి మన అలాగే మన సుధాకర్ గారు కూడా మనకు చెప్పడం జరిగింది. ఈయన కూడా వీళ్ళకి చెప్పడం, చెప్పిన వెంటనే కుటుంబ సభ్యులు అంగీకరించడం కూడా ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికింది అనమాట. అలాగే మన కాకినాడ I bank వాళ్ళు కూడా మన అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా వీళ్ళు వచ్చి వీళ్ళ బాధ్యత వీళ్ళు చేస్తున్నారు. ఈ రకంగా ఇప్పుడు ఇద్దరికి చూపు రావడానికి సహకరించిన ఈ కుటుంబానికి నా అభినందన తెలియజేస్తున్నానండి. Thank you.